హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి కట్ శారీస్, ఫుల్ శారీ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి. ఇది డోలా ఫ్యాబ్రిక్లో కట్ శారీ అండి. కాస్ట్ వచ్చేసి 290 రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్ ఓన్లీ అండి. మధ్యలో వన్ జాయింట్ అయితే వస్తుందండి. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి కట్ శారీస్ చూపిస్తాను, నెక్స్ట్ వచ్చేసి ఫుల్ శారీస్ చూపిస్తానండి. ఓకేనా? 290 రూపీస్ అండి. ఫాస్ట్గా చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఎందుకంటే కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ 290 రూపీస్. ఇవన్నీ కట్ శారీస్ 290 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా. నెక్స్ట్ మ్యాష్ మెలో కూడా 290 ఉన్నాయి, చూపిస్తాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. ఈ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేస్తానండి. ఈరోజు అవైలబుల్ ఉన్న శారీసే. 9:30కి అయితే వీడియో వస్తుంది, 9:30 లోపే వస్తుంది, 9కే వస్తుంది వీడియో వచ్చేసి. ఓకేనా? చూడండి కలెక్షన్ ఎంత బాగుందో. ఓన్లీ 290 రూపీస్ అండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ 40 రూపీస్ ఓన్లీ. ఓకేనా? ఇవన్నీ 290 రూపీస్వేనండి. కలర్ కాంబినేషన్స్ కానీ క్లాత్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. ఓకేనా? బోర్డర్ చూడండి, ఫినిషింగ్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ వచ్చేసి. ఒక్కొక్క మోడల్లో అయితే 2 శారీస్ ఉన్నాయి, చాలా వరకు సింగిలే ఉన్నాయండి. మనకి పింక్ బ్లూలో 2 2 వచ్చినాయి అంతే. ఓకేనా? ఓకేనా? ఇక్కడ వరకు వచ్చేసి మనకి 290 రూపీస్ అండి. ఓకేనా? ఇది కూడా చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది. ఇది కూడా 290 రూపీసేనండి. ఇప్పుడు వచ్చేసి 320 శారీస్ చూపిస్తాను. 320 కట్ శారీస్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను కాబట్టి. ఓకేనా? ఇదిగోండి మ్యాష్ మెలోలో 320 రూపీస్. ఇవి కూడా ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 40 రూపీస్ అండి. ఇదిగోండి. ఓకేనా? కొన్ని మాత్రమే అండి, చాలా వరకు సోల్డ్ అవుట్ ఉన్నాయి. మళ్ళీ అందరూ లాస్ట్ వీడియోలో చూసి పెడుతున్నారని మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, ఓన్లీ 320 రూపీస్ అండి. బోర్డర్ ఫినిషింగ్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ఓకేనా? ఇవి 320 రూపీస్ అండి.
ఇది కూడా 290 రూపీస్లోదేనండి. ఎల్లో కలర్ది 290లోదే. ఓకేనా? ఇవి కావాలంటే 2 కలర్స్ అయితే అవైలబుల్ అండి. మ్యాష్ మెల్లోలో ఇంతవరకే అవైలబుల్ అండి 320 రూపీస్లో. ఇదిగో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి 290లో అవైలబుల్ ఉన్న శారీయేనండి. ఓకేనా? ఇది కూడా 290యే. దీంట్లో 2 పీసెస్ కలిసినాయి. ఇది కూడా 290 ఫ్యాబ్రిక్లో అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఫుల్ శారీ కలెక్షన్ కూడా ఈ వీడియోలోనే కంటిన్యూ అవుతుంది, చూడండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంచి న్యూ మోడల్ అండి. క్రష్డ్ ఫ్యాబ్రిక్, మొత్తం క్రష్డ్ వస్తుంది శారీ. లైట్ క్రష్డ్, క్లాత్ వైజ్ కానీ చాలా బాగుంటుందండి. దీంట్లో కూడా మనకి 8 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి సేమ్ ఈ పిక్లో విధంగానే వస్తుంది మనకి క్రష్డ్లో, లైట్ క్రష్డ్ అండి. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ మాత్రం. ఇదిగోండి బోర్డర్ ఫినిషింగ్. దీంట్లో కలర్స్ చూపిస్తాను. కాస్ట్ వచ్చేసి 599 అండి. ఓన్లీ 599 free shipping. ఓకేనా? దీంట్లో కలర్స్ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎల్లో కలర్, అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ మాత్రం.